Hi అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈవెన్ బ్యాచిలర్ అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ వాటితో సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇది రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక హాఫ్ కేజీ చికెన్ని కొంచెం సాల్ట్, నిమ్మరసం కూడా వేసి బాగా కడుక్కోవాలి. నీచు వాసన అనేది లేకుండా బాగా నీట్గా కడుక్కోవడానికి నిమ్మరసంని వాడాలండి. ఇలా బాగా కడుక్కున్నాక ఈ చికెన్ని ఈ బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఈ చికెన్లోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ మీరు తినే కారాన్ని బట్టి కారం మొత్తం ఇక్కడే యాడ్ చేసుకోవాలండి, మళ్ళీ యాడ్ చేయం కాబట్టి. కొద్దిగా ఉప్పు మొత్తం వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలి, ఒక హాఫ్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట దీన్ని. మీరు కావాలంటే ఇక్కడ కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం వీటిని యాడ్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక 30 నుంచి 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. మీకు టైం ఉంటే 2 గంటలు నానబెట్టుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ ఒక 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. టైం తక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాం కదా, ఇందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. వేసుకున్నాక మీ దగ్గర ఏవి ఉంటే స్పైసెస్ అవి వేసుకోండి, ఇవే అని కాదు, మీ దగ్గర ఉన్నవి ఏవైనా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటే ఈ మసాలా ఫ్రై అయిపోతుంది కదా. నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి ఉల్లిపాయలు ఎక్కువ వేయొద్దండి, కొన్నే వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉల్లిపాయలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అంటే దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అందుకే మనము చికెన్లో సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోవాలి. కారం మాత్రం ఎక్కువ కంప్లీట్గా వేసుకొని సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఉల్లిపాయలు మెత్తగా మగ్గనివ్వాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు పడుతుందండి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే. చూడండి, ఉల్లిపాయ అనేది ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లోకి నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే దాంట్లో వేసుకున్నాం కాబట్టి. ఇక్కడ కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడకాలి కాబట్టి మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టమాటాలను, మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా ఎక్కువ వేయొద్దండి, ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా కూడా తొందరగా ఉడకడం కోసం మీరు కావాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, టమాటా మెత్తగా ఉడికిపోయింది కదా. ఒకసారి దీన్ని మొత్తాన్ని ఇలా కలిపేసుకొని నెక్స్ట్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న chicken ఉంది కదా, దాన్ని డైరెక్ట్గా వేసేసుకోవాలి.
ఇది ఇలా చేయడం ఎవరైనా చేయగలుగుతారండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనం ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, చికెన్లో ఉన్న వాటరే వస్తుంది, దాంట్లోనే chicken ఉడుకుతుందనమాట. ఇలా ఉడికించుకోవడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఈ మసాలాలు ఇదంతా దాంట్లో ఉన్న వాటర్తోనే ఉడుకుతుందనమాట. మూత పెట్టి ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోయాయి, కొంచెం మాత్రమే ఉన్నాయి కదా. chicken కూడా ఆల్మోస్ట్ 80% వరకు కుక్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఒక 80% కుక్ అయ్యాక దీంట్లోకి 2 టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు tea spoon chicken masala. Chicken masala అనేది ఎక్కడైనా దొరుకుతుంది కదా, ధనియాల పొడి కూడా దొరుకుతుంది. కొబ్బరి పొడి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా మొత్తం వేసుకున్నాక బాగా కలిపేసి వాటికి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మసాలా అంతా పట్టేలాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేయొద్దండి. అవి కూడా కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మనం ఈ chicken curry కానీ మటన్ కర్రీ కానీ వాటర్ని కొంచెం గోరువెచ్చగా చేసి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అదే చన్నీళ్ళు వేసారనుకోండి అంతగా టేస్ట్ ఉండదు. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్పుని. నీళ్లు పోసుకున్నాక ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకుంటే గ్రేవీ కొంచెం దగ్గరగా అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని ఇలా చేయితో నలుపుకొని వేసుకోవాలి. ఒకవేళ అది పచ్చిగా ఉంటే పెనం పైన వేసుకొని కొంచెం క్రిస్పీగా రెడీ అయ్యాక ఇలా చేయితో నలుపుకొని వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇది వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కసూరి మేతి కూడా బయట దొరుకుతుందండి, మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ అనేది మనకు రెడీ అయిపోయినట్టే. chicken కూడా ఉడికింది, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా దీంట్లోకి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది. పదే పది నిమిషాల్లో మనకు కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు కానీ ఏమీ వేయకుండా సింపుల్గా అయిపోయింది అనమాట. ఈ న్యూ ఇయర్కి ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా తక్కువ టైంలో ఫటాఫట్ అయిపోయి ఈ చికెన్ కర్రీని బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేయగలుగుతారండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.